అధ్యక్ష, ఈ సమయంలో నాకు గుర్తుకొస్తుంది అధ్యక్ష, ఒక గొప్ప మరి కావ్యము. సిరికిన్ చెప్పడు శంఖ చక్రయుగంబు చేదోయి సంధింపడు, ఏ పరివారంబును జీరడు అభ్రకపతిన్ పన్నింపడు, ఆకర్ణికాంతర దమ్మిళ్ళన్ని చక్కనొత్తడు, వివాద ప్రోద్ధిత శ్రీకుచోపరి చేలాంచలమైన వీడడు, గజ ప్రాణోవన సాయాయి. అంటే గజేంద్రుడు ఎప్పుడైతే నా వల్ల కావడం లేదని చెప్పి విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడో అప్పుడు లక్ష్మీదేవికి చెప్పడు, పక్కనున్న సైనికులకు చెప్పడు, గరుత్మంతునికి చెప్పడు. మరి పరిగెత్తుకుంటూ పోతుంటే చివరకు లక్ష్మీదేవి చీర పొరపాటున తగులుకుంటే కూడా అట్లే పరిగెత్తుకుంటూ పోతాడు. ఎందుకు? ఎందుకంటే గజేంద్రుణ్ణి కాపాడేదానికి. ఆ విధంగా 4 సంవత్సరాలుగా మన ప్రభుత్వం గాని ముఖ్యమంత్రి గారు గాని ఒక పేదవాని కోసం 4 సంవత్సరాలుగా ఈ విధంగా తప్పించిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అధ్యక్ష చెప్తారు అధ్యక్ష, అనారంభోహి కార్యానాం ప్రథమం బుద్ధి లక్షణం, ప్రారబ్ధ శాంతగమనం ద్వితీయం బుద్ధి లక్షణం. కష్టమైన పని ఎప్పుడు టేకప్ చేయకూడదు, టేకప్ చేస్తే మాత్రము దాన్ని వదిలిపెట్టకూడదు. ఇది కూడా గౌరవంగా చెప్తున్నాను అధ్యక్ష. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఏదైతే పని చేపట్టారో ఎక్కడే గాని వదిలిపెట్టకుండా పేదవాని కోసం ఈ ప్రభుత్వం నడుస్తుందని చెప్పి మరి గర్వంగా తెలియజేస్తూ ఈ మాటలతో 2023-24 బడ్జెట్ ను గౌరవ సభ ఆమోదం కోసం నేను ఇప్పుడు సమర్పిస్తున్నాను. జై ఆంధ్రప్రదేశ్, జై హింద్.